హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మిత్రులందరికీ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అసలు యోగా అంటే ఏంది, అది ఎప్పటి నుంచి యోగా అనేటువంటిది ప్రారంభమైంది, మన దేశంలో యోగా యొక్క ప్రాముఖ్యత ఏంది, మరి ఇతర దేశాలకు ఎలా విస్తరించింది అనే విషయాలు మనం మరి ఈ యొక్క యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. యోగా అనేటువంటిది మొదటగా మనకి రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యోగా దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క యోగాను ప్రపంచ దేశాలకు విస్తరించాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితిలో ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఐక్యరాజ్య సమితి కూడా ఆమోదించి ఇది ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఏడు దేశాలలో ఈ యొక్క యోగా యొక్క ప్రాముఖ్యతను గుర్తించి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా జూన్ ఇరవై ఒకటిన యోగా దినోత్సవాన్ని అన్ని ప్రాంతాల్లో భారతదేశం మొత్తంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అసలు యోగా అంటే ఏంది అని అంటే శరీరము, మనసు, ఆత్మ మూడు కలయికలతో ఉన్నటువంటి యొక్క సంబంధాన్ని, ఈ కలయికను యోగా అంటారు. యోగా అనేది సంస్కృతంలో యూజ్ అనేటువంటి పదం నుండి, యూజ్ అనే సంస్కృత పదం నుండి యోగా అనేటువంటిది రావడం జరిగింది. యోగా అంటే మనస్సు, శరీరము, ఆత్మ ఈ మూడింటి కలయికతోనే ఉన్నటువంటి దాన్ని మనం యోగా అంటాం. మరి యోగా వల్ల లాభాలు ఏంది? అసలు యోగా వల్ల లాభాలు ఏంది అంటే మానసిక శారీరక ఆరోగ్యము, సౌందర్యము, అదేవిధంగా మనసు ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, ఒత్తిడి అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. ఇంకా మనం చెప్పాలంటే యోగా వల్ల మనకి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండి ఎలాంటి టెన్షన్లు, గందరగోళ పరిస్థితులు, అంతేకాకుండా యోగా వల్ల మనకి గుండె జబ్బులు రాకుండా ఉండడం, అనారోగ్యానికి గురి కాకుండా ఉండడం, అంతేకాకుండా బీపీ, షుగర్ ఇలాంటివన్నీ కూడా యోగా వల్ల కంట్రోల్ అవుతూ ఉంటాయి. యోగాసనాలు చేయడం వల్ల మనకు వెయిట్ లాస్ కూడా కావడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా యోగా అనేటువంటిది ప్రతి ఒక్కరికి మరి భారతదేశం అందించినటువంటి ఒక గొప్ప వరంగా ఇతర దేశాల వాళ్ళు భావిస్తూ ఉన్నారు. యోగాని ప్రతిరోజు మార్నింగ్ ఒక పదిహేను నిమిషాల పాటు చేసినట్లయితే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి ఒత్తిడి లేకుండా మానసిక పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దబడి నిండు మనసుతోటి ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేటువంటిది, మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది, ఎలాంటి అనారోగ్య పరిస్థితులకు గురి కాకుండా ఉంటుంది, ఒత్తిడిని ఎక్కువ స్ట్రెస్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గిస్తూ ఉంటుంది. ఈ విధంగా యోగా అనేటువంటి దాన్ని మనకు భారతదేశం అనేది ప్రజలందరికీ అందించినట్టు ఒక గొప్ప వరంగా కూడా మనం భావించవచ్చు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి కంటిన్యూషన్ అవుతుంది. ఇప్పటికీ పదకొండవ ఇది అంతర్జాతీయ యోగా దినోత్సవం. దీన్ని మోడీ గారు కూడా ఖచ్చితంగా దీన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకురావడం, దీని ప్రాముఖ్యతను తెలియజేయడం, అంతేకాకుండా స్కూళ్ళల్లో కూడా యోగాని ఒక క్లాస్గా, ఒక సబ్జెక్ట్గా కూడా యోగాని పెట్టినట్లయితే పిల్లలు బాగా చదివి ఒత్తిడికి గురి కాకుండా ఒత్తిడి తగ్గించుకోవడానికి ఒక యోగాని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. కళాశాల స్థాయిలో, డిగ్రీ స్థాయిలో కూడా, అంతేకాకుండా గ్రామాలలో కూడా ప్రజలకి ఒక మానసికమైనటువంటి రుగ్మతను తొలగించడానికి ఈ యోగాని గ్రామ స్థాయిలో కూడా ప్రభుత్వం అధికారికంగా నెలకు ఒకసారి ఈ యొక్క కార్యక్రమం లేదా రోజువారీగా ఈ కార్యక్రమాలు చేసినట్లయితే కొంత అనారోగ్య బారిన పడకుండా మనసు ప్రశాంతత ఉండి నిమ్మలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యోగాని ఒక సబ్జెక్టుగా ప్రతి క్లాసులో కూడా, ప్రతి స్కూల్లో, ప్రతి క్లాసులో, ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అన్నిట్లో కూడా ఒక సబ్జెక్టుగా పెట్టి దీన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఇటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా దీనికి శిక్షణ తరగతులు అనేటువంటివి ప్రభుత్వమే కల్పించి వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇచ్చి మరి దీని ద్వారా ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వేసే విధంగా ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసుకొని యోగా క్లాసులు నిర్వహించే విధంగా కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలి. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నా. మరొకసారి భారతదేశ ప్రజలకు మరియు ప్రపంచానికి కూడా పదకొండవ అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.